సో ప్రొఫెషనల్గా ఉండే అనుబంధం చెప్పారు పర్సనల్గా ఉండే అనుబంధాలు ఏమన్నా ఆయన షేర్ చేసుకునే ఏమన్నా అసలు ఆయన మా నాన్నగారి కంటే పెద్ద వయసు అధికారము అనుభవంలో చాలా అగ్రస్థానంలో ఉన్నారు ఒక్కసారి కూడా నువ్వు అంటే నేను వెళ్ళదండి మీరు జయప్రకాష్ గారు ఆయన కుటుంబిక సభ్యులను కూడా పిల్లలను కూడా గారు అట్లాగే మామూలుగా అగ్రస్థానంలో ఉన్నవాళ్ళు ఇతరుల విజయం సాధించడం ఇంకొకరికి చులకనగా మాట్లాడతారు నేను ఆయన ఇంకొకరికి చులకనగా మాట్లాడటం నేను వినలేదండి ఎంత ఆత్మస్థైర్యం ఉన్న మనిషి అంటే ఇతరుల్ని గౌరవించడం తప్ప ఇతరుల్ని తక్కువ చేయాల్సిన అవసరం ఆయన లేదు చాలామందికి సంగతి తెలియకపోవచ్చు కాస్త చులకరగా ఆయన నోటి నుంచి ఇంకొకరించి మాట్లాడటం నేను వినలేదు బాగా విపరీతమైన ఆగ్రహం వస్తే అప్పుడు ఆయన కొంతమంది తీర్థాలు తప్పితే ఆ సందర్భంలో ఎదురుగాది కూడాను వేరే దూరంగా తిట్టడం సమస్య ఉండదు ఆ తప్పు చేస్తే వాడు రెండు సందర్భాల్లో అవినీతికి పాల్పడ్డ వాళ్ళు ఉంటే దానికి తెలిస్తే ఆయన ఆయన దహించిపోయిన తీరు నేను చూశాను ఆగ్రహ దగ్గరైపోయినా అది తప్ప అసలు ఇంకొకరిని అవమానించడం కానీ ఏకవచనంతో సంబోధించడం కానీ మనం చూడడం రెండోది అవతల మనిషిలో కనుక మంచితనము చిత్తశుద్ధి ఉందనుకుంటే ప్రాణం పెట్టేస్తాడు ఆయన మనమందరికీ వారి గాంభీర్యం తెలుసు ఆయనంత కాఠిన్యం అంత భయము ఉగ్ర రూపము కళ్ళు అది చూస్తారు ఆయన వరద ఎంత నవనీయతమో ఎవరికి తెలియదు వెన్నలాంటి మనసు ఆయన బోళాశంకరుడానికి అవతల మనుషులు మంచితనం అంటే కరిగిపోతారు పూర్తిగా చాలా ఉదార హృదయుడు ఆయన నిజాయితీ విషయంలో ఆత్మగౌరవంతో పాటు అసలు మీరు ఆలోచనకు ఒక ఆస్కారం లేదు ఒకటి నిజాయితీ నైతికమైనది రెండు ఇంకోటి మనం ఆశించడం మన ఆత్మగౌరవానికి భంగం ఎక్స్ట్రాడినరీ కాండక్ట్ క్యారెక్టర్ అసలు టెంప్టేషన్ ఉండేది ఆయనకి ఇసు మాత్రం టెంప్టేషన్ లేదు ఆ టెంప్టేషన్ ఉన్నాడు చూస్తే ఆయన కోపం నేను చెప్పాను అందరూ అలా రండి వదిలేద్దాం మనం పరిపాలన చేయాలి మనం అందరితో అన్ని చోట్ల పోరాడు పెట్టుకుంటే చివరికి భయం తరగదు అని చెప్పి నేను నచ్చేవాడిని అంత అంత కరెక్ట్ ఉండాలి మనిషి చిత్తశుద్ధి ఉండాలి ఆడపిల్లలు కష్టపడితే ఆయనకి కన్నీళ్ళు వస్తాయి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో నుంచి ఒకడు ఫోన్ చేసి ఒక మాట్లాడుతుంది ఏమండి మీకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎవరైతే పర్సనల్ ప్రాబ్లం వచ్చి మీతో మాట్లాడుతుంటే మీరు గంటసేపు టైం ఇవ్వటం ఏంటి చెప్పంటే ఆడబెట్టి కష్టపడుతుందని చెప్పేసి కారు ఎవరో ఒకటి పట్టించుకోవాలి కదా ఆడపిల్ల కష్టం వస్తుందంటే ఆయన సహించలేడు మొహమాటం చాలా మందికి ఆ సంగతి తెలియదు నేను ప్రకాశం జిల్లాలో అనుకో ఒక కాలేజీ ప్రైవేట్ కాలేజ్ మంచి బాగా నడుస్తున్న కాలేజ్ చీరాల్లో మీరు ఉంటారు బీఆర్ఎస్ వైఆర్ కాలేజ్ ఆ కాలేజ్ వరకు ఏదో రెండు గ్రూపుల మధ్య తగ్గాలు వచ్చిన వాళ్ళకి బాగా నడిచే కాలేజీ దగ్గరికి వచ్చారు ఆ పేచి తీర్చడం కోసం నేను కోపటి పంపించాను మీకేమైనా బుద్ధి ఏమైనా ఉందా మీకేదో పని పాటలాగా మీరు తనుకోవచ్చు నేను జిల్లాలో ముప్పై లక్షల మంది జీవితాలు చూడవలసిన వాడిని మీకు ఏదో ఉన్నాయి కాబట్టి నేను మీతో కూర్చొని పంచాయతీ చేయడం కోసం నేను ఫండి మీరు మీ మీ సంగతి మీరు చూసుకున్నాను అన్న నాకు తెలిసింది ముఖ్యమంత్రి గారి దగ్గర వారం రోజులు కూర్చున్నారు వేడని చెప్పని నేను తర్వాత వచ్చి ఆయనతో నన్ను ఏమంటే నాకు మీరు పెట్టినటువంటి కలెక్టర్గా నాకు టైం లేదని నేను చివరినేసి పంపించాను టైం ఉందా లేదా కదా ఈ పేరు మన మనకి దిగ్గదంతా వాడిపోయాను చూసుకోవాలని మీ టైం వాళ్ళు తినేసారటే ఎందుకు అని చెప్పంటే కాదని లేకపోతే అని చెప్పి గారు వాళ్ళు వచ్చారు అని చెప్పారు సో మొహాటం ఆయనలో ఇక మీరు కొసరికొసరి భోజనం వడ్డించేవాడు రోజు ఆయనతో నేను కలిసి బ్రేక్ఫాస్ట్ కొసరి కొసరి వడ్డించేవాడు పక్కన కూర్చోబెట్టి ఒకరోజు అయితే మా ఇద్దరికి ఏదో విషయం మంచిగా బాగా తగ్టాయండి నాకు చికాక వేసింది కొంచెం పొద్దున్నే ఐదు గంటలకి వెళ్ళిపోయి ఒక గంట ఆరు గంటలు కూర్చున్న తర్వాత బ్రేక్ఫాస్ట్కి టైంకి వెళ్ళేవాళ్ళం ఇంటి లోపలికి అదే స్టాండర్డ్ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ టైంకి నేను అంతా వెళ్లకుండా బయటకు వచ్చాను బయటకు వచ్చేసరికి నాకు ఏ ఏది చిక్కాక ఉందని చెప్పాను నాకు ఎవరినో పంపించారు ఆయన పెద్ద ఆయన ఒక ఆయన పంపించారు బ్రేక్ఫాస్ట్ నాకు బాగలేదండి చికాక్గా ఉంది నాకు మనసు అని కానీ మళ్ళీ వెళ్ళి లేదు పెద్ద అని మీరు వస్తే కానీ బ్రేక్ఫాస్ట్ చేయాలని కూర్చున్నారు ఆయన తట్టలేదు మీరు రావాల్సిందంటే వెళ్ళాను వెళ్ళేసరికి కొంచెం మౌనంగా అవుతుంటాను మాట్లాడకుండా లక్ష్మీ పర్వత గారు చెప్పిన సార్ ఇప్పుడు మాట్లాడు సరదాగా మాట్లాడుతుంటారు మీరు అసలు మాట్లాడలేదు మౌనంగా ఉన్నారంటాను లక్ష్మి ఆయన ఇబ్బంది పెట్టుకో కొంచెం చికాకులో ఉన్నారు నేను పోట్లాడుతుంది ఆయనతో ఇంకా చూడండి ఆయనలో ఎంత ఉదార మనస్ చూడండి చాలా గొప్ప మనిషి ఆయన మీకు ఇంత చికాకు పెట్టిన అంశం ఏం సార్ అది మీ ఇద్దరి మధ్య రోజు మాకు ఏదో ఒకటి ఉండేది ఆయనేమో ఆవేశం వేగంగా పని జరగాలన్న కోరిక తర్వాత ఆయన చాలా సందర్భాల్లో ఒక స్వచ్ఛమైనటువంటి స్ఫటికం లాంటి మనసు కాబట్టి ఆ రోజున ఉదయం కొంచెం గట్టిగా ఆయన మనసుకు వచ్చినట్టుగా ఆయన విషయం చెప్పగానే ఆయన వెంటనే కరిగిపోయి వచ్చేయాలంటున్నాడు నా బాధ్యత ఏమిటి సాధ్య సాధ్యాల పరిశీలన దీనివల్ల జరిగే ఇబ్బందులు నష్టాలు ఆ పర్యవసనాలు ఇవన్నీ ఆలోచిస్తారు కదా ఆయన ఒకసారి అనుకున్న తర్వాత అందులో ఆయన ఏంటంటే ఒక గొప్ప కళాకారుడు కాబట్టి ఆయన ఒక దృశ్యం చాలామంది కళ్ళ కట్టట్టు వర్ణిస్తారు కాన్సెప్ట్ని ఎందుకంటే వాళ్ళు విజువల్గా ఆయన చూస్తారు ఆయన ఆయన సినీ కళాకారుడు కాబట్టి ఆయన మనసులో అది ముద్రించుంటుంది మనం లాజికల్గా సిస్టమేటిక్గా మనం చెప్తాం మరి ఆయన దృశ్యానికి ఇది తగట్లా ఇది అడ్డుపడుతుంది కాబట్టి ఆయన కోపం వచ్చేది నేను ఒప్పుకున్నాను కాదు సో అలాగా చివరికి ఆయన మా ఇద్దరికి ఒక రాసుకున్న ఒప్పందం కాదు మాటల్లో కొన్ని ఒప్పందం కాదు అనుకోని ఒప్పందం ఏంటంటే నన్ను ఒప్పిస్తేగా నేను చేసేవాడు కాదు నేను ఎస్ అనాలి అధికారం పూర్తిగా అయింది ఎందుకంటే నేను ఎస్సును అంటే దాని వెనకాల చాలా ఆలోచన ఉంటుంది ఇంగిత జ్ఞానం ఉంటుంది తప్పు చేయకుండా ఉంటాం అని నమ్మకం సో స్వార్థం లేదు సొంత ప్రయోజనం లేదు కాబట్టి నమ్మచ్చు ఒక విశ్వాసం అందుకని నేను ఒప్పుకోకపోతే ఎక్కడ పొరపాటు ఉందో నా మనసులో ఉంది కానీ మనసు గట్టి సంకల్ప బలం ఉన్న మనిషి కాబట్టి అంత తేలిగ్గా ఆయన ఒప్పుకోకపోతే ఊరికిన మనిషి కాదు కాబట్టి ఆయన గట్టిగా వచ్చేవాడు ఒకరోజు ఆయన బాగా అరుస్తుంటే ఏదో సందర్భంలో నేను నవ్వేశాను నాకెంత కోపంగా ఉంటే మీరు నవ్వేస్తున్నారు మీరు అంటే ఇప్పుడు మీరు వరిస్తే నేను వరిస్తే బయటంతా భయపడిపోతారు మీరు గట్టి కరిస్తే నేను కొంచెం తగ్గాలి నవ్వాలి నేను నేను గట్టి కరిస్తే మీరు కొంచెం పట్టించుకోకూడదు కొర్రాడలే చెప్పని అంటే ఆయన కూడా పక్కపక్క పక్కన సో అలా ఆ జర్నీ ఎన్ని సంవత్సరాలు సార్ మీది తోటి ఇది కేవలం ఇంత సన్నిహితంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెలిగింది ఈ రెండో టామ్లో సెకండ్ టమ్ మొదటి టర్మ్లో నాకు అంత అనుబంధం అంతా కూడా జిల్లా కలెక్టర్గా గా ఇప్పుడు ఆయన పదవిలో ఉన్నటువంటి నాలుగేళ్ల పాటు నేను జిల్లా కలెక్టర్ ఉన్నాను ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మూడు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఆ మూడు సంవత్సరాల తొమ్మిది పాటు చాలా చాలా సన్నిహితమైన అనుబంధం ఉంది ఆయన పదవులు లేనప్పుడు తరుచున్నప్పుడు కలిసే అప్పుడు కలిసేవాడిని ఏం చేస్తున్నావు తెలుసుకోదు ఇప్పుడు రాజకీయంలో ఉన్న వాళ్ళకి ఏ పార్టీ వాళ్ళైనా కూడా కొంచెం క్షేత్రం గురించి అర్థమైతే ఏం చేస్తున్నారో పూర్తిగా తెలిసిపోతుంది మనం వెళ్ళి నేను చెప్పుకోక్కర్లేదు మనం గ్యాస్ కొట్టక్కర్లేదు కాబట్టి ఆ క్రెడిబిలిటీ ఏదో ఉంది కాబట్టి తెలుసు కాబట్టి ఆ తర్వాత చని తర్వాత ఆయన చనిపోయేదాకా పోయిన తర్వాత కూడా తర్వాత రెగ్యులర్గా కలిసి ఆయన ఫోన్ చేస్తుంటారు నేను ఫోన్ చేస్తుంటాను ఇది జరిగిన తర్వాత కూడా సార్ నైంటీ ఫైవ్ జరిగిన తర్వాత కూడా రెగ్యులర్గా అప్ టు ఎండింగ్ వరకు మీరు టచ్లో ఉంది చివరిసారి ఆయన కలిసింది జనవరి పన్నెండో తారీఖున తొంభై ఆరులో జనవరి పన్నెండు నేను కర్ణాటక వెళుతున్నాను అక్కడ మా పిల్లనిచ్చిన మామగారు పాపారావు గారు బాగా ఆయన కూడా ఎలాంటి తత్వ మంచి చిత్తశుద్ధి నిజాయితీ సమాజ హితం ఒక గాంధేవాది ఆయన కూడా నాకు కన్న తండ్రి అంతా నాకు ముగ్గురు తండ్రులు అని చెప్తుంటున్నప్పుడు కన్నతండ్రి పిల్లనిచ్చిన మామగారు ఎన్టీ రామారావు గారు ముగ్గురు కూడా నాకు సమానం తండ్రులుగా నేను అడిగి వెళుతుంటే ఆయన ఎప్పుడు కాబట్టి నల్గొన్న మనిషి ఆయన ఎన్టీఆర్ గారు మీరు వెళ్ళబోకండి చెప్ప్రకాష్ గారు నాకు కొంచెం బెంగా అనిపిస్తుంది మీరు ఉండాలనిపిస్తుంది నాకు రెండు మూడు సార్లు అడిగారు నేను చెప్పాను అండి ఇది సంక్రాంతిది అది ఆ రోజు నా జన్మదినం నా పుట్టినరోజుకి అక్కడికి వెళ్తాం అనమాట ఆయన మామగారుగా కాదు నా తండ్రి ఎంతో ఆయన ఆపుతుంటే నాకు వచ్చేది మంచిగా చెప్పి మీరంటే మీ పర్సనాలిటీ వల్ల అలాగే ఉంటారని చెప్పారు మూడు నాలుగు సార్లు ఆయన కోరినా కూడా ఆ రోజు సాయంత్రం కూర్చున్నాను ఏదో టిఫిన్ తెప్పించారు బయట నుంచి దోశ అలాంటిది దూరుతున్నాము కోరినా కూడా నేను నేను వస్తాను కదా వచ్చి కలుస్తాను కదా రాగానే రెండు మూడు వేలే కదా అని చెప్పి నేను సర్ది చెప్పారు నేను పదమూడున ఇప్పుడే వెళ్ళాను నేను పదమూడు పద్నాలుగు పదహారును లేదా పదిహేడున తిరిగి వచ్చాను ఇక రేపు పెద్ద కలుద్దాం అనుకుంటున్నాను నేను రాత్రి తెల్లవారి మూడున్నరకు నాలుగు నాకు ఫోన్ వచ్చింది కంప్లీర్ అని లేరని చెప్పాను అని ఎందుకో మరి మళ్ళీ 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 అనుకోరారు మీరు వెళ్ళొద్దు మీరు ఉండండి అంటే లేదు క్చువల్గా గారు సంతోషంగా ఉన్నారు ఎందుకంటే రాజకీయంగా కూడా కొంచెం ఆయనకు ఒక ఇదిగా అనిపిస్తుంది ఇప్పుడు బాగుంది పరిస్థితి అని కనిపిస్తుంది ఒకవేళ నాకు పార్టీ సెంబల్ రాకపోయినట్టయితే ఏ సెంబల్ పెట్టారో అని నాకు బొమ్మగిస్టు నా నాయకుడిగా తాత్కాలికంగా ఆయనకు అసెంబ్బలు ఆయనకి ఆయనకపోతే పార్టీ మీది కాదు అన్నట్టయితే నాతో అన్నారు పదవి పోతే పోయింది జయప్రకాష్ కానీ పార్టీ నాది కదా అంటారు ఏమిటి పార్టీ నేను కాకుండా పార్టీ ఏమిటి పార్టీ పెట్టింది ఎవరు అంటాడ అది టెక్నికల్ అంటే మనం ఏం చేస్తామని చెప్పి అడి అది చివర అందుకని నాకు కళ్ళు చమరుస్తాయి తలుచుకుంటే ఆ రోజున మనం అనుకూలంగా ఎట్లా ఉంటుందని చెప్పాను అది కానీ ఆయన ఉంటే మీరు కూడా చాలాసేపు ఆయన నేను మళ్ళీ మళ్ళీ బ్రత చాలా ఆత్మగౌరవం మనిషి ఎవరిని ఏది కోరడానికి ఆ రోజున ఎందుకో మరి ఆయన కనిపించింది అట్లాగా సెంటిమెంటల్ గాను నేనేమో అక్కడికి తప్పనిసరి వెళ్ళాలి తెలియదా కలుస్తానుగా నేను అనుకుంటున్నాను అదే చివరి చూపని నేను అనుకోలేదు ఆయన పర్సనల్ ఇష్యూస్ మీతో షేర్ చేసుకునే వాళ్ళ ఒకసారి నాతో ఆయనే షేర్ చేసుకోడానికి ప్రయత్నం చేశారు ఢిల్లీలో నేను వద్దని చెప్పాను కర్కశంగా ఓకే ప్రకాష్ గారు నేను మీకంటే ఆప్తులు ఎవరు లేరు నాకు నేను మనసులో ఉన్నవి పంచుకోవాలి మీతో అంటే మీరు చాలా చేయొద్దు నా బాధ్యత రాష్ట్రంలో మీరు పరిపాలించడే మీకు మీకు అండగా ఉంటాం నా మనసులో వేరే పడినట్టయితే మీ వ్యక్తిగతమైనవి కానీ మిగతావి బండి అనుకోండి అది నా మనసుని కలు కలుషితం చేస్తుంది నేను సరైన సలహా ఇవ్వలేను అంటే నాకంటే మీకంటే ఆప్తులు ఎవరు ఉన్నారు నా మనసులో వేదన పంచుకోరు కదా అన్నారు తప్పు చేశాను పోసాను నేను నేను చెప్పాను కదా కర్కశంగా ఉండేవాడు ఆ రోజులో మీరు గీత గీశాను నేను నేను నా దృష్టిలో అది కరెక్ట్ అది కానీ ఒక మనిషిగా ఆయన మనసులో ఎంత బాధ ఉంటే ఆయన కోరింటారు అందుకని నేను వినడానికి సిద్ధపడలా అక్కడ ఫుల్ స్టాప్ పడిపోయింది మరి నేను వినను అంటే కానీ మీకు కనిపిస్తున్నాయి కదా అంటే వినకపోయినప్పటికీ జరుగుతున్నటువంటి పరిణామాలు అవన్నీ మీకు కనిపించేవి కదా లేదు నాకు విధంగా నాకు కనిపించేవి కాదు ఎందుకంటే నేను కొంచెం నల్లనివన్నీ నీళ్లు తల్లని వాళ్ళు ఇవ్వాలంటే మనిషిని తర్వాత నన్ను గురించి తెలిసిన వాడు ఎవరికైనా కూడా నేనేం చేస్తాను ఏ సందర్భంలో ఏ రకంగా వ్యవహరిస్తాను అన్నది నూటికి నూరు రూపాయలు ప్రెడిక్టబుల్ దీనిలో ఏమి డొనాల్డ్ ట్రంప్ లాగా అన్క్రెడిట్ బిట్ ఏం లేదు ఎలా స్పందిస్తానన్నది కరతల మనకు సూగుటిగా వెళ్ళిపోతాను అందరికీ తెలుసు తర్వాత పార్టీలో కుటుంబంలో చిన్న చిన్న వింటున్నాను నా వరకు నేను దాన్ని ఒక హద్దు పెట్టేశాను ఉదాహరణకి ఫిల్టర్ చేశాను మొట్టమొదటి ఆయన కలిసినప్పుడు అధికారికంగా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కార్యాలయంలో కాసేపు ప్రశ్న ప్రశ్న తర్వాత ఆయన బ్రీఫ్ చేయబోతున్నప్పుడు లక్ష్మీ గారు అన్నట్టున్నారు ఇది అధికారిక విషయం లక్ష్మీపార్తి గారు మీరు దయచేసి మీరు వెళ్ళండి అని చెప్పాను వారు కొంచెం సందేహంగా ఆయనకు చూశారు లక్ష్మి వెళ్ళిపో అన్నారు సార్ ఇక ఆ తర్వాత ఎప్పుడు అధికారిక విషయాలు ఆయన నేను తప్ప కుటుంబంలో ఇంకోటి ప్రస్తుతం లేదు కాబట్టి అలా నేను కట్టడి గీతగిస్తాను ఇం చేత మనవరకు మన పని చేయడం తప్ప మీద నేను పెట్టుకోలేదు సో పరిపాలనలో అడ్మినిస్ట్రేషన్ ఇష్యూస్ లో ఎప్పుడు లక్ష్మీపార్తి గారు ఇన్వాల్వ్మెంట్ అసలు లేదు మౌలికమైన పరిపాలన సంబంధ విషయాల్లో పెద్ద విషయాలు ఎక్కడ నేను కంట పథంగా చెప్పాలి ఎందుకంటే నాకు తెలియకుండా నా ప్రమేయం లేకుండా పెద్ద నిర్ణయం ఒక్కటి కూడా జరగలేదు ఆ ఏ నిర్ణయంలోనూ మూడో మనిషికి పాత్ర లేదు చెప్పాను కదా మొట్టమొదటి సంభాషణలోనే వారు ఉండడానికి వీళ్ళు ఏదైనా అలాగే నేను కలెక్టర్గా ఉండగా నాకు బాగా గుర్తుంది చేసుకోదు ఎవరిలో అప్పుడు వారి విజయంకులు అంటే ఆయన కాకినాడే గెస్ట్ హౌస్లో అంటే బాలకృష్ణ గారు బాబు గారు గెస్ట్ హౌస్లో అంటే నేను ముఖ్యమంత్రి గారికి రావడానికి వచ్చాను కాసేపు కూర్చున్నాం ఏదో కాఫీ టీ ఆయన కూర్చున్నారు వారు వేయింట్లో కూర్చున్నారు అయిన తర్వాత నేను అయిన తర్వాత అధికారికంగా మాట్లాడేటప్పుడు సూర్యరావు గారు వారి పేరు సూర్యరావు గారు ముఖ్యమంత్రి గారితో అధికారికంగా మేము మాట్లాడాలి మీరు వచ్చేసా కూర్చుని చెప్పంటే ఆయన కూర్చొని చూశారు బాబు గారు మీరు అక్కడ కూర్చుని పంపిస్తారు ఆయన సో అక్కడ ఆయనకి చాలా స్పష్టత ఉంది నాకు చాలా స్పష్టత ఉంది సరే వీళ్ళిద్దరిది ఎలా ఉండేది చంద్రబాబు నాయుడు గారి డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు వాళ్ళ మధ్య గొడవలు నాకు తెలియదు అడ్మినిస్ట్రేషన్ పరిపాలన ఇప్పుడు ఒక్కొక్కరి సేల్ ఒక్కరి పక్కగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే రాజకీయంలో వ్యూహాలు కొంచెం కొంచెం ఆలోచించడము అందరిని కలుపుకుపోవటము తన బలాన్ని పెంచుకోవటము కార్యసాధన ఎట్లా పట్ల చేయటం వెంకటేశ్వర గారు ఏంటంటే కొంచెం ముక్కు సిట్టు మనిషి ఆయనకి లౌక్యం తక్కువ ఇప్పటి నుంచి అయితే పెద్ద ఇప్పుడు ఒకటి ఒక్కొక్క తత్వం అంటే అడ్మినిస్ట్రేషన్ వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ ముఖ్యమంత్రిగా పరిపాలనలో చంద్రబాబు సహజంగా నా ఆర్థిక మంత్రి రెవెన్యూ మంత్రి కదా లేకుండా ఉంటుంది లేకుండా ఎట్లా ఉంటుంది ఉండాలి కదా అసలు నేను గట్టిగా వాదించేవాడిని అదే డెషన్స్ విషయంలో మీరు అతి సీనియర్ మినిస్టర్గా పెట్టుకున్న తర్వాత మంత్రుల పాత్ర లేకుండా ఎలా ఉంటుంది కానీ ఎవరికీ లొంగే పరిస్థితి ఉండేది కదా ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి గారు ఒకసారి నిర్ణయం తీసుకుంటే కఠినంగా తీసుకుంటే వీళ్ళు ఎవరు కూడా ఎదురు చెప్పే మనుషులు కూడా కాదు ముఖ్యమంత్రి గారి దగ్గర ఎదురు చెప్పి ఆయనతో పాటు కాబట్టి కొన్ని కీలకమైన విషయాలు సహజంగానే క్యాబినెట్లో కానీ బయట కానీ చర్చలు ఉంటాయి వాళ్ళ పార్టీలో కానీ నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసేవారు అంతే తప్ప ఆయన స్థాయి మనం తెలుసు కదా ఇంటి నమ్మరాంటే ప్రజల్లో నాదరణ కానీ ఆయన మనోబలం కానీ సంకల్పం కానీ తెలుసు కదా